Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
సినీ రంగం మహాసముద్రం లాంటిది. కోటి కోర్కెలతో అందులో అడుగుపెట్టిన వారి జీవితాలు ఎప్పుడు ఎక్కడ ఎలా మలుపు తిరుగుతాయో చెప్పలేం. సినిమా రంగంలో సాధారణంగా వారి మాతృభాష ఒకటైతే వారు మరో భాషా చిత్రాల్లో బిజీగా ఉంటారు. మరికొందరు ఒక భాషా చిత్రంతో ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఆ తర్వాత అక్కడ కలిసి రాక మరో భాషా సినీ రంగానికి వలస వెళ్ళి తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటారు. ఎక్కడ ఎంతకాలం సెటిల్ అవుతారన్నది వారే కాదు, ఎవరూ చెప్పలేరు. అలా తన మాతృభాష కన్నడ అయినప్పటికీ తెలుగులో తన అదృష్టాన్ని పరీక్షించుకుని కొన్ని సక్సెస్లు, కొన్ని ఫ్లాప్లతో తన కెరీర్ని కొనసాగించిన sanghavi గురించి ఈ వీడియోలో చూద్దాం. కర్ణాటకలోని మైసూర్లో ఓ మధ్యతరగతి కుటుంబంలో రంజన, రమేష్ దంపతులకు 1977వ సంవత్సరం అక్టోబర్ 4వ తేదీన మొదటి సంతానంగా జన్మించిన sanghavi అసలు పేరు కావ్య. తండ్రి రమేష్ ఈఎన్టీ డాక్టర్గా పనిచేసేవారు. తల్లి రంజన గృహిణి. సంఘవికి నృపతుంగ అనే తమ్ముడున్నాడు. sanghavi విద్యాభ్యాసమంతా మైసూర్లోని మారి మల్లప్ప పాఠశాలలో కొనసాగింది. అయితే sanghavi చదువులో అంతంత మాత్రంగానే ఉండేవారు. దీంతో 8వ తరగతితోనే చదువు ఆపేసి డ్యాన్స్ ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టారు. sanghavi ఇంట్రెస్ట్ చూసిన తల్లిదండ్రులు ఒక డ్యాన్స్ స్కూల్లో చేర్పించారు. ఒక సంవత్సరం తర్వాత తండ్రి హఠాన్ మరణంతో బాధ్యతంతా తల్లిపైనే పడింది. కన్నడ స్టార్ హీరోయిన్ ఆర్తి sanghavi కుటుంబానికి బంధువు. అందుకే సంఘవికి యాక్టింగ్పై ఇంట్రెస్ట్ కలిగింది. చిన్నప్పుడు ఆర్తితో కలిసి షూటింగ్స్కి వెళ్ళేవారు. ఆర్తి మూడో పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయారు. తనకు తన కూతురికి పెద్దగా చదువు అబ్బకపోవడంతో కూతుర్ని సినిమాల్లో నటింపజేయాలని నిర్ణయించుకున్నారు రంజన. అందుకే కుటుంబమంతా కలిసి చెన్నైకి షిఫ్ట్ అయ్యారు. సంవత్సరం పాటు తిరిగినా అవకాశాలు రాలేదు. sanghavi నటన అంతంత మాత్రం కావడంతో భారతీరాజా, భాగ్యరాజా లాంటి దిగ్దర్శకులు తమ సినిమాల్లోకి తీసుకోలేదు. అలా సాగించిన ప్రయత్నాల్లో అజిత్ హీరోగా అమరావతి సినిమా ప్లాన్ చేస్తుండగా అందులో సంఘవికి ఛాన్స్ లభించింది. ఈ సినిమా సమయంలోనే నిర్మాత పొన్నురంగం కావ్యను సంఘవిగా మార్చారు. హీరో అజిత్ కూడా ఇదే తొలి చిత్రం. అమరావతి 1993 జూన్ 4వ తేదీన విడుదలై సూపర్ హిట్ అయింది. తర్వాత తమిళంలో ఎస్ఏ చంద్రశేఖర్ దర్శకత్వంలో నటించే అవకాశం సంఘవిని వరించింది. అప్పటికే ఆయన రూపొందించిన 3 చిత్రాలు ఫ్లాప్ అయినప్పటికీ తన కొడుకైన హీరో విజయ్తో రసిగన్ సినిమాని ప్లాన్ చేశారు ఎస్ఏ చంద్రశేఖర్. అలా చంద్రశేఖర్తో సాన్నిహిత్యం వల్ల వరుసగా తన కొడుకు విజయ్ నటించే సినిమాల్లో అవకాశాలు ఇచ్చారు. విష్ణు, నీలవేవ సినిమాల్లో నటించేటప్పుడు విజయ్ సంఘవితో ప్రేమలో పడ్డారు. ఇది చంద్రశేఖర్కి తెలియదు. కోయంబత్తూర్, మాప్పిళ్ళై అనే సినిమాల్ని విజయ్ sanghavi కాంబినేషన్లో ప్లాన్ చేశారు చంద్రశేఖర్. ఆ సినిమాలు చేస్తున్నప్పుడు sanghavi విజయ్తో క్లోజ్గా ఉండడాన్ని గ్రహించారు చంద్రశేఖర్. మనుగడ కోసం ముందు తనతో క్లోజ్గా ఉండి తర్వాత తన కొడుకును ప్రేమలో పడేయడం ఆయనను మండిపడేలా చేసింది. దీంతో తన కొడుక్కి దూరంగా ఉండకపోతే ఇండస్ట్రీలో కనిపించకుండా పోవాల్సి వస్తుందని తల్లి కూతుళ్లకు సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు చంద్రశేఖర్. అయినా వినక మరింత ఉక్రోషంతో sanghavi విజయ్కి దగ్గరవడంతో తను రూపొందించదలుచుకున్న రెండు చిత్రాల్లో తొలగించడంతో పాటు తన పలుకుబడిని ఉపయోగించి sanghavi అప్పటికే సంతకం చేసిన వేరే సినిమాల్లో నుండి సైతం తీసేయించారు. దీంతో ఏం చేయాలో అర్థం కాక విజయ్కి బ్రేకప్ చెప్పేసి జరగాల్సిన నష్టమంతా జరిగిపోయాక తెలుగు సినీ సీమలో అడుగుపెట్టారు sanghavi. తెలుగులో మొట్టమొదటగా కొక్కరోకో అనే సినిమాలో నటించగా అది కాస్త ఫ్లాప్ అయింది. తెలుగులో కలిసి రాకపోవడంతో కన్నడలో లవ్ 94 సినిమాలో నటించినా ఉపయోగం లేకుండా పోయింది. మరోవైపు తన ఆర్థిక స్థితి సైతం దెబ్బతినడంతో శరత్ కుమార్తో సన్నిహితంగా ఉంటూ నాటామై, రిషి అనే సినిమాలు చేశారు. కానీ ఎప్పటికప్పుడు అమ్మాయిల్ని మార్చే అలవాటున్న శరత్ కుమార్ దేవయానితో డేటింగ్ చేయడం మొదలుపెట్టి సంఘవిని వదిలేశారు. దీంతో sanghavi హీరో రామ్కీతో ఎల్లామేయన్ పొండాట్టి అనే సినిమాలో నటించారు. దినేం ఎన్నాగమని, ఆహా ఎన్నపురుతం, శ్రీ రాజేశ్వరి అనే సినిమాల్లో నటిస్తూ రామ్కీతో సన్నిహితంగా ఉండేవారు sanghavi. కానీ అప్పటికే రాధిక చెల్లెలైన నిరోష రామ్కీని పెళ్లి చేసుకునేందుకు డిసైడ్ అయ్యారు. తన కెరీర్ని దృష్టిలో ఉంచుకుని రామ్కీ నిరోషాని పెళ్లి చేసుకునేటప్పటికీ సంఘవితో ఉన్న బంధానికి బ్రేక్ పడింది. సరిగ్గా అప్పుడే తెలుగులో తాజ్మహల్ సినిమాలో మోనికా బేడి మొదటి హీరోయిన్ కాగా రెండో హీరోయిన్ కోసం చూస్తుండగా ఆ అవకాశం సంఘవిని వరించింది. శ్రీకాంత్ హీరోగా రామానాయుడు నిర్మించిన ఈ చిత్రం సూపర్ హిట్ అయింది. సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్లో sanghavi ప్రేయసిరావే, ఆహా నా పెళ్ళంట, నాయుడు గారి కుటుంబం, శివయ్య మొదలైన సినిమాల్లో నటించేటప్పటికీ తెలుగు సినీ సీమలో sanghavi రామానాయుడు గారి అండతోనే ఎదిగినట్టుగా పుకార్లు షికార్లు చేశాయి. శివయ్య సినిమాలో నటిస్తుండగా ఆ చిత్ర దర్శకుడు సురేష్ వర్మతో చనువుగా ఉండేవారు sanghavi. శివయ్య సినిమా రిలీజ్ తర్వాత సురేష్ వర్మను పెళ్లి చేసుకోవాలని sanghavi నిర్ణయించుకోవడం తెలిసిన రామానాయుడు అతడికి ఇండస్ట్రీలో అవకాశాలు రాకుండా చేశారంట. అయినా అతడినే పెళ్లి చేసుకోవాలనుకున్న sanghavi అనుకోవడంతో ఆమె మాతృమూర్తి రంజన ఇష్టపడలేదు. sanghavi తల్లిని ఎదిరించి సురేష్ వర్మను పెళ్లి చేసుకుని తల్లికి దూరమయ్యారు. కానీ పెళ్లైన సంవత్సరం లోపునే భార్యాభర్తలిద్దరికీ మనస్పర్ధలు తలెత్తాయి. అందుకు కారణం సురేష్ వర్మ ఖాళీగా ఉంటూ భార్య సంపాదనపైనే ఆధారపడి ఇంట్లోనే ఉండడం. మరోవైపు పెళ్లైన కారణంగా సంఘవికి అవకాశాలు తగ్గిపోయాయి. రెండో హీరోయిన్గా, ఐటమ్ గర్ల్గా అవకాశాలు ఇవ్వడాన్ని తట్టుకోలేకపోయారు sanghavi. అయినప్పటికీ కొన్ని మంచి సినిమాల అవకాశాలు వచ్చి నటిస్తుంటే సురేష్ వర్మ కాస్త భార్యను అనుమానించడం మొదలుపెట్టాడు. దీంతో అతడికి విడాకులు ఇచ్చేసి తిరిగి తల్లి వద్దకు చేరుకున్నారు sanghavi. ఆ తర్వాత ఆంధ్రావాలా, సందడే సందడి, ఒక్కడే గాని ఇద్దరు మొదలైన సినిమాల్లో నటించారు ఆమె. 2004 తర్వాత నుండి sanghavi కెరీర్ పూర్తిగా పతనమైంది. దీంతో తల్లి సలహా మేరకు గోకులతిల్ సీతై మొదలైన సీరియల్స్లో నటించడం మొదలుపెట్టారు sanghavi. అవి కూడా పెద్దగా ఏమీ కలిసి రాలేదు. 2009లో sanghavi తల్లి రంజన అమెరికాలో ఉంటున్న ఒక డాక్టర్తో కూతురు పెళ్లిని ఫిక్స్ చేశారు. ఇద్దరికీ నిశ్చితార్థం కూడా జరిగింది. పెళ్లి చేసుకోబోతున్నారనగా ఏమైందో తెలియదు కానీ ఆ పెళ్లి కాస్త క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత కొన్ని తమిళ సీరియల్స్లో నటించినా, కొన్ని షోలలో జడ్జిగా వ్యవహరించినా ఏవీ పెద్దగా కలిసి రాలేదు. 2018లో ఈటీవీలో జబర్దస్త్ షోలో జడ్జిగా వ్యవహరించినప్పటికీ ఏం జరిగిందో తెలియదు కానీ ఆ షో నుండి కూడా బయటికి వచ్చేశారు sanghavi. ఇక ఆ తర్వాత తన కూతురికి 39 ఏళ్ల వయసు వచ్చినా ఒంటరిగా ఉండడాన్ని భరించలేకపోయిన sanghavi మాతృమూర్తి రంజన కేరళకు చెందిన IT professional వెంకటేష్తో పెళ్లి జరిపించారు. వెంకటేష్ sanghavi కన్నా 5 ఏళ్లు చిన్నవాడు. పెళ్లి తర్వాత sanghavi సినీ రంగానికి దూరమయ్యారనే చెప్పాలి. sanghavi తన 43వ ఏట శాన్వి అనే చిన్నారికి జన్మనిచ్చారు. మొత్తానికి sanghavi సినీ రంగంలో కొంతమేర గుర్తింపును పొందినా పూర్తి స్థాయి గుర్తింపును పొందలేకపోయారనే చెప్పవచ్చు. కొంతకాలం పాటు బిజీగా ఉన్న పెద్ద హీరోల సినిమాల్లో నటించిన తన హయాంలో ఉన్న హీరోయిన్లంతటి గుర్తింపును సంపాదించలేకపోయారు. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.